Welcome to top nine news. Mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే శ్రీ కూచుకుల్ల రాజేష్ రెడ్డి, అచ్చంపేట ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ గారితో కలిసి శ్రీ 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 కురుమూర్తి స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి గారు ఈ సందర్భంగా వేద పండితుల పూర్ణకుంభంతో ఎమ్మెల్యేలకు ఘన స్వాగతం పలికి ఆశీర్వదించారు. అనంతరం ఈవో గారు, ఆలయ అధికారులు ఎమ్మెల్యేలను సన్మానించారు.